హాయ్ ఫ్రెండ్స్, భాష తెలుగు భాష, కానీ ప్రాంతాలను బట్టి వాటి యాస, మాట్లాడే విధానం వేరువేరుగా ఉంటుంది. ఒక జోక్గా తీసుకోండి దీన్ని. ముగ్గురు వ్యక్తులు హైదరాబాద్ బస్ స్టాండ్లో బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. వారిలో ఒకరు తెలంగాణ వ్యక్తి, మరొకరు కోస్తా, ఇంకా మూడో వ్యక్తి రాయలసీమ. ముగ్గురికి చదువు రాదు. తెల్లవారుజామున బస్సు కోసం కాసుకున్నారు ఒకే చోట. మొదట ఒక బస్సు వచ్చింది. వెంటనే ఆ సర్కారు వ్యక్తి, ఏమండి ఏమండి, ఈ బస్సు రాజమండ్రి ఏగుద్దా అన్నాడు. ఇలా అన్నాం తలకాయ. ఏలూరులో ఆగుద్దా అన్నారు. ఏ గుద్దో ఆగుద్దో నీ గుద్దో కండక్టర్ని పోయి అడుగు అన్నారు అక్కడున్నవారు మిగతా వారు. ఇలా చూశాడు. మరి కాసేపటికి మరొక బస్సు వచ్చింది. తెలంగాణ వాడు, భయ్యా జర చెప్పండి భయ్యా, ఈ బస్సు కిధర్ జాతా అన్నాడు. కిధర్ జాతా, ఉదర్ జాతా, ఉప్పర్ జాతా, డ్రైవర్ని అడగండి అన్నాడు కోస్తా వ్యక్తి గట్టిగా కోపంగా. తరువాత బస్సు ఇంకొకటి వచ్చింది. రాయలసీమ అనంతపురం వ్యక్తి, ఏమప్పా కొంచెం చెప్పండి, ఈ బస్సు యాతాకు పోతుంది అన్నాడు. యాతాకు పోతుందో ఆతాకు పోతుందో డ్రైవర్ని పోయి అడుక్కో అన్నారు వాళ్ళిద్దరూ. చూసారా, ఒకరి భాష యాస మీద మరొకరికి ఎంత విసుగు. కాబట్టి ఇక్కడ నేను యాతా వాత చెప్పేది ఏమంటే, ప్రాంతాన్ని బట్టి పలికే విధానం, పలికే యాస రకరకాలుగా ఉంటుంది. కానీ భాష ఒక్కటే. మన తల్లి భాష, మాతృభాష తెలుగు భాష గొప్పతనం ఎప్పుడూ ఒక్కటే. శుభం భూయాత్.